My channel, this is housewife Harita. ఈరోజు వీడియోలో మనం సాధారణంగా బంగారం కొనుక్కోవాలి అంటే ఎన్నో వేలు ఉండాలి, లేదు అంటే లక్షలు ఉండాలి, కనీసం 10,000 ఉండాలి, 20,000 ఉండాలి అనుకుంటూ ఉంటాం కదండి. అందుకనే మనం చాలా సార్లు బంగారం కొనటానికి వెనకడుగు వేస్తూ ఉంటాము, లేదు అంటే కొనటానికి భయపడుతూ ఉంటాం. అలా కాకుండా ఈరోజు వీడియోలో ఈజీగా మనము బంగారాన్ని కొనగలమండి. అది ఎలాగో నేను మీకు చక్కగా చెప్తానండి. ఈ వీడియో వచ్చేసి మెయిన్గా ఎవరికి యూజ్ అవుతుంది అంటే, ఇది వచ్చేసి suitable for low income housewives, అంటే తక్కువ జీతం ఉన్న వాళ్ళకి, అలాగే హౌస్ వైఫ్స్కి, అంటే ఎటువంటి సంపాదన లేకుండా ఇంట్లో మరి భర్త ఇచ్చేటటువంటి సంపాదనే మరి ఇంటిల్లపాది గడుపుతూ ఉంటే అలాంటి హౌస్ వైఫ్స్ మరి ఎలా దాచుకొని ఎలా బంగారం కొనుక్కోవాలి, లేదు అంటే జీతం తక్కువ ఉన్నటువంటి వాళ్ళు ఆ ఫ్యామిలీ ఎలాగ బంగారం కొనుక్కోవటానికి ప్లాన్ చేయాలి అనుకుంటే గనక ఈ వీడియో తప్పకుండా చూడండి. Fix your goal, మీ గోల్ని మీరు ఫిక్స్ చేసుకోండి. బంగారం కొనాలి, నేను అది కొంటే ఈరోజు కొంటే రేపు ఏదో ఒక దానికి పనికొస్తుంది, లేదు అంటే అదొక బెస్ట్ ఇన్వెస్ట్మెంట్ అనుకున్నటువంటి వాళ్ళు ఈ వీడియో చూడొచ్చండి. బంగారం అనగానే పెద్ద మొత్తంలో ఎన్నో గ్రాములు, 10 గ్రాములు, లేదంటే 20 గ్రాములు, లేదంటే 50 గ్రాములు, 100 గ్రాములు అలా కాకుండా మిల్లీ గ్రాముల్లో కూడా బంగారం కొనొచ్చు అనేటటువంటిది ఈరోజు వీడియో అండి. 100 మిల్లీగ్రాములు కొనుక్కోవచ్చు, 250 మిల్లీగ్రాములు కొనుక్కోవచ్చు, 500 మిల్లీగ్రాములు, ఎంతైనా సరే నెలకి ఏదో ఒకటి ఇంత అని చెప్పి కొనుక్కునేటటువంటి పద్ధతిని ఈరోజు నేను మీకు ఈజీగా చెప్తానండి. అయితే ఈ వీడియోస్ మీకు నచ్చుతూ ఉంటే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్లో money saving tips ideas, ఇంకా gold saving tips ideas, ఇంకా లైఫ్ని చేంజ్ చేసేటటువంటి ఎన్నో విషయాలు ఉన్నాయండి. తప్పకుండా మీరు దాన్ని వాచ్ చేసి మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తారని నేను అనుకుంటున్నానండి. ఇది వచ్చేసి డైలీ సేవింగ్ మెథడ్ అండి. డైలీ సేవింగ్ మెథడ్లో ఈరోజు గోల్డ్ రేట్ ఎంత ఉంది, సపోజ్ ఈ వీడియో చూసేటప్పటికి మీరు గోల్డ్ రేట్ ఎంత ఉందో మరి దాన్ని బట్టి మీరు ఈ ప్లాన్ అయితే వేసుకోవాల్సి వస్తుందండి. సపోజ్ ఇప్పుడు 1 గ్రామ్ వచ్చేసి 6,700 రూపాయలు ఉంది అనుకుందాము. దాంతో పాటుగా మనకి వ్యాట్ ఉంటుంది, జిఎస్టీ ఉంటుంది, ఇవన్నీ ఉంటాయి కదండి. అయితే గోల్డ్ కాయిన్ 100 గ్రాములు, 100 గ్రాములు కాదండి, నేను ఇక్కడ తప్పు రాశాను, సారీ అండి. 100 మిల్లీగ్రాములు వచ్చేసి 670 రూపాయలు. ఒక్క గ్రాము 6,700 రూపాయలు అయినప్పుడు 100 మిల్లీగ్రాములు వచ్చేసి 670 గ్రాములండి.
మేకింగ్ ఛార్జెస్ వచ్చేసి ఒక 75 రూపాయలు అనుకుంటే కనుక మనకి టోటల్గా 745 రూపాయలు అవుతుంది. అలాగే జిఎస్టీ ఒక 23 రూపాయలు అనుకుందాము. జిఎస్టీ 23 రూపాయలు అయితే మనకి ఫైనల్గా 3% జిఎస్టీ వేసుకుంటే టోటల్గా 100 మిల్లీగ్రాములు వచ్చేసి 768 రూపాయలు అవుతుందండి. ఈ 100 మిల్లీగ్రాములు మనము 768 రూపాయలు అవుతుందన్నమాట. అయితే దీన్ని ఎలా కొనుక్కోవాలి అంటే మనం ఎక్కడో షాపులకి వెళ్ళాల్సినటువంటి అవసరం లేదండి. ఇప్పుడు చాలా మనము ఫోన్పే, గూగుల్ పే ఇవన్నీ కూడా చేస్తూ ఉన్నాం కదా. ఫోన్పేలోనే వెల్త్ అనే ఆప్షన్ ఉంటుందండి. వెల్త్లో గోల్డ్ ఎలాగ కొనుక్కోవాలి అనేటటువంటిది ఉంటుంది. గోల్డ్ కొనుక్కోవటంలో 100 రూపాయల నుంచి కూడా మనము ఇంత గోల్డ్ కొనుక్కోవటం, అమ్మటం అనేటటువంటి విషయాలన్నీ ఉన్నాయండి. మీరు ఒక్కసారి ఫోన్పేని జాగ్రత్తగా చూస్తే మీకు అర్థమవుతుంది. కాబట్టి మీ దగ్గర 768 రూపాయలు ఉంటే కనుక మీరు ఈజీగా ఒక 100 మిల్లీగ్రాముల గోల్డ్ అనేది కొనుక్కోవచ్చండి. అది నేను చెప్తున్నాను. ఇంకా నెక్స్ట్ వచ్చేసి 250 మిల్లీగ్రాములు. 250 మిల్లీగ్రాములు వచ్చేసి ఎంత? 1675 రూపాయలు ఉంటుందండి. ఆ రోజు రేటు ప్రకారంగా చెప్తున్నాను నేను. మేకింగ్ ఛార్జెస్ వచ్చేసి ఒక 75 రూపాయలు, మొత్తం కలిపి 1750 రూపాయలు. అలాగే జిఎస్టీ ఒక 3% అనుకుంటే 50 రూపాయలు జిఎస్టీ వేసుకుంటే టోటల్గా 1800 రూపాయలు అనమాట. అంటే 250 గ్రాములు వచ్చేసి 1800 రూపాయలు. ఇలా 1800 రూపాయలు ఉంటే కూడా మనము ఫోన్పే ఆప్షన్లో చక్కగా వెల్త్ ఆప్షన్ తీసుకొని దానిలో గోల్డ్ సేవ్ చేసుకునేటటువంటి ఆప్షన్ తీసుకొని దానిలో గోల్డ్ని మనము ఇంత గోల్డ్ 250 మిల్లీగ్రామ్స్ అని కొడితే మన అకౌంట్లోకి వచ్చి చేరుతుందండి. మనకు అవసరం లేనప్పుడు దాన్ని మళ్ళీ రిటర్న్ చేసుకోవచ్చు. లేదు అంటే గోల్డ్ కాయిన్ కావాలి అంటే వాళ్ళు మనకి మనము ఎంత అయితే వర్త్ చేసామో అంత మనకి పంపిస్తారండి. తర్వాత 500 మిల్లీగ్రాములు వచ్చేసి 3350 గ్రాములండి. దానిలో మేకింగ్ ఛార్జెస్ వచ్చేసి 75 రూపాయలు, మొత్తము 3475 రూపాయలు. తర్వాత జిఎస్టీ 3% వేసుకుంటే 103 రూపీస్. తర్వాత మొత్తం కలిపితే 500 మిల్లీగ్రాములు వచ్చేసి 3578 రూపాయలు. ఒకవేళ 3578 రూపాయలు సేవ్ చేసుకుంటే మనము నెలకి 500 మిల్లీగ్రాముల గోల్డ్ అనేది కొనుక్కోవచ్చు. అయితే ఎంత మిల్లీగ్రాముల గోల్డ్ ఎంత అవుతుంది అనేటటువంటి విషయం చెప్పాను. ఇప్పుడు నేను సేవింగ్ మెథడ్లోకి వెళ్దామండి. ఇది వచ్చేసి మంత్లీ సేవింగ్. మంత్లీ మీరు 100 మిల్లీగ్రాములు సేవ్ చేస్తారా, 250 మిల్లీగ్రాములు సేవ్ చేస్తారా, 500 మిల్లీగ్రాములు సేవ్ చేస్తారా, లేదంటే 10 గ్రాముల 20 గ్రాముల అనేది మీరు సేవింగ్ మీ ఇన్కమ్ని బట్టి, మీ budget ని బట్టి, మీ సేవింగ్స్ని బట్టి మీరు డిసైడ్ అవ్వండి. అయితే సపోజ్ ఇప్పుడు 100 గ్రాములు సేవ్ చేయాలి అనుకుంటే, 100 మిల్లీగ్రాములు సేవ్ చేయాలి అనుకుంటే 800 రూపాయలు మీకు అవసరం పడతాయండి. 800 రూపాయలు మీకు అవసరం పడతాయంటే నెలకి 30 రోజులు కాబట్టి 800ని 30తో భాగిస్తే 27 రూపాయలు మీకు ప్రతిరోజు 27 రూపాయలు అనమాట. చూసారా ఎంత ఈజీగా మనము ఒక 100 మిల్లీగ్రాముల గోల్డ్ని కొనుక్కోగలుగుతామో ఒక్క రోజులో. మనకి 27 రూపాయలు ఉంటే గనక, ప్రతిరోజు 27 రూపాయలు దాచుకుంటే గనక మనము నెలకి వచ్చేసి ఒక 100 మిల్లీగ్రాముల గోల్డ్ని కొనగలుగుతామండి. తర్వాత 250 మిల్లీగ్రాములు 1800 రూపాయలు అనుకుంటే 1800 డివైడెడ్ బై 30 వేస్తే 67 రూపాయలు. 27 రూపాయలు ఉంటేనేమో 100 మిల్లీగ్రాములు, 67 రూపాయలు ఉంటేనేమో 250 మిల్లీగ్రాములని మనము ఈజీగా కొనగలుగుతామండి. తర్వాత 500 మిల్లీగ్రాములు ఉంటేనేమో 3750. 500 మిల్లీగ్రాములు కొనాలి అంటే పర్ డే వచ్చేసి 125 రూపాయలు మనము సేవ్ చేయాల్సి ఉంటుంది. అట్లా మన తాహతను బట్టి, మన జీతాన్ని బట్టి రోజుకి 27 రూపాయలే సేవ్ చేస్తారో, 67 రూపాయలు సేవ్ చేస్తారో, 125 రూపాయలే సేవ్ చేస్తారో, ఎంతో కొంత సేవింగ్ అయితే చేస్తే కనుక తప్పకుండా ఇంత అంటే మరీ పెద్ద పెద్ద ఆర్నమెంట్స్, పెద్ద పెద్ద జ్యువెలరీస్ కాకపోయినా చిన్నగా మిల్లీగ్రాముల్లో గోల్డ్ కొనటం అనేది స్టార్ట్ చేయొచ్చండి. ఎప్పుడు కూడా ఒక్కసారి మనం పెద్దగా అన్నీ చేయలేం కదా, చిన్నగా కొనుక్కున్నప్పుడే ఆ చిన్నవి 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 కలిసి మనకి పెద్దగా తయారవుతాయి అన్నమాట. చూశారు కదండి ఈ వీడియో. ఒక్క నిమిషం, నేను వెనకేమన్నారా ఇంకేం లేదండి. ఈ వీడియో ఇంతటితో ఎండ్ అయింది. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయం నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Bye bye, take care.